Welcome back to my channel. ఇది కొబ్బరికాయ పచ్చడి అండి. కొబ్బరికాయ శనగపప్పు పచ్చడి. ఇది వెడ్నెస్డే తీసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు లంచ్ బాక్స్లోకి కోడిగుడ్డు పులుసు చేశాను బాబుకి. వైట్ రైస్ వండాను అనమాట. రైస్ చల్లార పెడుతున్నాను ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి కోడిగుడ్డు పులుసు, వైట్ రైస్ పెట్టాను. స్నాక్స్లోకి వచ్చేసి డేట్స్ పెట్టాను అనమాట. డేట్స్ యూనిఫామ్ అన్నీ రెడీ చేసి రెడీగా పెట్టాను. వాడు స్నానం చేసి వచ్చేలోగా lunch box పెట్టేసి బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేశాను అనమాట. రెడీ చేసి పెట్టాను. దోశలు, కొబ్బరికాయ శనగపప్పు పచ్చడి ఇవాళ బ్రేక్ఫాస్ట్లోకి. వాడు వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత కాఫీకి పాలు పెట్టుకున్నాను. కాఫీకి పాలు పెట్టాను, కొంచెం వేడెక్కిని కాఫీ కలిపేసుకున్నాను. ఈలోగా గ్యాస్ అయిపోయింది. ఎక్స్ట్రా సిలిండర్ ఉంది. ఉన్నప్పటికీ కూడా ఏం జరిగిందంటే ఆ సిలిండర్ పెడితే గ్యాస్ అంతా లీక్ అయిపోతుందండి. ఇప్పుడు ఎలాగా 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 అనుకుంటే మళ్ళీ మా హస్బెండ్కి ఫోన్ చేసి చెప్తే వాళ్ళ గ్యాస్ ఆఫీస్కి ఫోన్ చేసి మనకి గ్యాస్ సిలిండర్ తీసుకొస్తారు కదా, ఆయన నెంబర్ ఎప్పుడు మా దగ్గర ఉంటుంది. ఆయనకు ఫోన్ చేస్తే ఆయన హాఫ్ అన్ అవర్లో వస్తాను, ఒక 10 నిమిషాల్లో వస్తాను వస్తాను వస్తానని చెప్పి ఆయన వచ్చేసరికి పావుతక్కువ ఒంటి గంట అయిందండి. అప్పుడు ఈ కర్రీ చేస్తున్నాను అనమాట. కోడిగుడ్లు ఇగురు కింద పెడుతున్నాను. కోడిగుడ్లు చూస్తేనేమో చాలా ఫ్రెష్ అండి. ట్యూస్డే నైట్ తెచ్చినవి. నేను వెడ్నెస్డే ఇది లంచ్కి చేస్తున్నాను. అంటే కొత్త కోడిగుడ్లు అయితే అవి అలాగే ఉంటాయంట కదా. పెంక్ అనేది అస్సలు రాలేదండి. వచ్చిన మటుకు అలాగే అలాగే తీసాను. నెక్స్ట్ అలాగే గబగబా ఇప్పుడు వంట చేసేస్తున్నాను. చాలా టెన్షన్ టెన్షన్గా చేస్తున్నాను. అలాగే వీడియో తీసాను అనమాట. గుడ్లు వేపి పక్కన పెట్టుకుని ఆనియన్స్ వేపిన తర్వాత, ఆనియన్స్ కూడా వేగిన తర్వాత అందులో ఉప్పు, కారం, పసుపు వేసేసి కొద్దిగా వాటర్ పోసాను. అంతేనండి. ఈ కూర అయితే గమ్మున అయిపోతుంది కదా, అందు గురించి అనేసి ఈ కర్రీ చేసేస్తున్నాను. మాకనమాట లంచ్లోకి. పొద్దున్న బాబుకి కోడిగుడ్డు పులుసు చేశాను. కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను అనమాట. ఇవాళ మా లంచ్లోకి ఏమేమి చేశానో చూపిస్తున్నాను ఇక్కడ. వైట్ రైస్, ఇంట్లో తోడుపెట్టిన పెరుగండి అది. నిన్నటి గోంగూర పప్పు ఉంది, ఆ పప్పు, ఇందాక కోడిగుడ్లు ఎగురు పెట్టాను కదా ఆ కూర, ప్రొద్దున బాబు వండిన రైస్ అనమాట. ఇదే మా లంచ్లోకి ఇవాళ. ఇదంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ మాత్రం గ్యాస్ అయిన తర్వాత గ్యాస్ ఆయన వచ్చి సెట్ చేసి వెళ్ళారు. సెట్ చేసి వెళ్ళింది. అందులో వాచర్ ఉంటుంది కదండి, అది మార్చేసి వెళ్ళారు. చిన్న ప్రాబ్లమే. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ prawns fry చేద్దాం అనేసి అని తీసానమాట. ఇవి చిన్నవి పెద్దవి కలిపి తీసుకొచ్చారు. పెద్దవన్నీ తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను. మీకు చూపించాను కదండి నరం ఎలా తీసాను అనేసి అని. నరం తీసిన వీడియో మిస్ అయిందండి, కానీ ఇలా నరాన్ని అయితే ఎప్పుడూ తీసుకోండి. నెక్స్ట్ నరాలు తీసేసుకున్న తర్వాత ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్ చేసుకున్న తర్వాత ఇది ఆగలిచ్చడం అంటారు కదండి, ఆ ప్రాసెస్ అనమాట. కొంచెం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పొయ్యి మీద పెట్టండి. ప్రాన్స్లో నుంచి చాలా వాటర్ వస్తాయండి. ఆ వాటర్ అనేది తీసేయకండి. ఆ వాటర్ మొత్తం ఇవాపరేట్ అయిపోవాలి, అంటే ఇంకిపోవాలన్నమాట. ఎందుకంటే ఆ వాటర్లోనే చాలా విటమిన్స్ అన్నీ ఉంటాయి. అవి తీసేస్తే మనకి ప్రాన్స్లో ఉన్న అన్ని మినరల్స్, విటమిన్స్ అన్నీ పోతాయి అన్నమాట. అందు గురించి అనేసి ఈ వాటర్ని ఇంకిపోయేంత వరకు ప్రాన్స్ని మగ్గబెట్టుకోండి.
ఇలా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయడం వల్ల మనకి కొంచెం రొయ్యలు చేపలు కొంచెం ఎక్కువ నీసు వాసన వస్తాయి కదండి, ఆ వాసన అనేది ఉండదు, ఆ స్మెల్ అనేది ఉండదన్నమాట. ఇలా దగ్గరికి చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇక్కడ నేను ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. ఇది చాలా సింపుల్ రెసిపీ అండి prawns fry అనేది. మనం కొంచెం చారు కానీ పప్పుచారు కానీ పెట్టుకుని ఇది చేసుకుంటే చాలు, చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ కడాయి పెట్టి ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఈ ఆనియన్స్ వేసేసుకోండి. ఆనియన్స్ కొంచెం గమ్మున మగ్గాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి కదా, ఉప్పు వేసాను కొంచెం గమ్మున మగ్గుతానికి. ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి. ఇలా ఆనియన్స్ మగ్గుతూ ఉండగానే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్ల అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా బాగా వేగాలి, పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోండి. దీనికి కావాల్సింది ఆనియన్స్, కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, మసాలా పౌడర్ అంతేనండి, ఇంకేమీ వేయకర్లా ఈ prawns fryలోకి. ఇలా బాగా వేగిన తర్వాత మనం ఆగిలిచి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యలు కూడా వేసేసుకోండి. మొత్తం రొయ్యలు వేసుకుని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఇది అస్తమాను కలుపుతూ ఉండండి, ఎందుకంటే నేను స్టీల్ కడాయిలో ఒకటి చేస్తున్నాను కదా, అందుకనే అస్తమాను కలుపుతున్నాను. హోమ్ మేడ్ గరం మసాలా అండి ఇది, ఇంట్లో తయారు చేసింది. ఇది కూడా వీడియో పెడతాను నేను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కారం, కూరకు సరిపడా కారం అన్నమాట. కారం వేసుకున్న తర్వాత మనం కొంచెం కూరకు సరిపడా ఉప్పు, కారం, పసుపు 3 వేసుకుని బాగా కలుపుకోండి. బాగా కలుపుకున్న తర్వాత చూసారా, స్టీల్ కడాయి కదా, కొంచెం అడుగు పడుతుంది, అందుకనే నేను అస్తమాను కలుపుతున్నాను అనమాట. ఇదే నాన్ స్టిక్లో చేసుకుంటే ఇలా అడుగు పట్టదు, కానీ ఎంతైనా కొంచెం అవాయిడ్ చేద్దాం నాన్ స్టిక్ అనేసి నేను ఇంకా స్టీలే వాడుతున్నాను కొంచెం మ్యాక్సిమం ఎక్కువ. వేసిన తర్వాత కరివేపాకు మస్ట్ అండ్ should అండి, ఫ్రైకి చాలా బాగుంటుంది కరివేపాకు ఫ్లేవర్ అనేది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి, అంతే. ఇప్పుడే కొంచెం ఉప్పు కారం అన్నీ చూసుకొని కొంచెం మళ్ళీ ఇంకొకసారి అడ్జస్ట్ చేసి వేసుకోండి. అంతేనండి ఇవాల్టి video. Please like, share, comment and subscribe. ఈ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. బాయ్.